సుమారుగా మాకు యాభై లక్షల పాల బిల్లు రావాలి ఆ అట్టి పాల బిల్లు రాకపోవడం వలన భువనగిరి సీలింగ్ సెంటర్ లో మేము ధర్నాకు దిగడం జరిగింది ఎప్పుడు అడిగినా ఇగ వస్తుంది ఇగ వస్తుంది అంటారు ఏది చెప్పినా గాని ఈ కళ్ళబొల్లి మాటలు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారు అవకాశం కొద్దీ స్వార్థ పనులు రాజకీయం చేసి ఈ రోజు పాల సెంటర్ ని నట్టేయడం ముంచేశారు దీనికి కావాల్సింది ఫస్ట్ మా పాల బిల్లును చెల్లించురి ఆ తర్వాత మీ రాజకీయాన్ని ఉపసమరించుకోరీ ఇప్పుడు ఎంతసేపు రైతుల మీద రాజకీయం చేయకూరి రైతులకు చాలా కష్టాలలో ఉన్నాము ఒక గడ్డి మోపు రెండు రెండు వందల రూపాయలు అయింది ఒక పిట్టుబస్సా ఇరవై ఐదు వందల రూపాయలు అయింది నాలుగు నెలల నుంచి బిల్లు రాకపోవడం వలన రైతులు రోడ్డు మీద పడుతున్నారు అటు రైతులను ఆదుకోవాలి మా బిల్లులు మాకు ఇవ్వాలి చేతగాని చైర్మేను అవసరం అనుకుంటే అయ్యి ఊర్లల్లో మీ ఇంట్లో మద్దతు చేసి బోర్డు డైరెక్టర్ గెలిపించినము బోర్డు డైరెక్టర్ల కోసం చాలా కష్టాలు పడ్డము అటువంటి బోర్డు డైరెక్టర్ ఇట్లా వాళ్ళ మెడలు వంచి బిల్లు పక్షాన వాళ్ళకి ఇట్లా రాజీనామా చేయాలని చెప్పి ఈ మీటింగ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను మేము చాలా కష్టపడితే నువ్వు బోర్డు డైరెక్టర్ అయినావు నా విలేజ్ లో నువ్వు బిల్లు తేలేను బయట విలేజ్ లోయలేవు తక్షణం ఈ మీటింగ్ సభాముఖంగా నువ్వు రాజీనామా చేయాలని చెప్పి నేను కోరుతున్నాను మా బస్పడానికి రావాల్సిన పాల బిల్లులు సుమారు యాభై లక్షల రూపాయల పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే ఇవ్వాలని గత నాలుగు నెలల నుంచి ఎనిమిది బిల్లులు పెండింగ్లో ఉన్నాయి వాటిని వెంటనే విడుదల చేయాలని మా బస్వాపురి పాడి రైతులందరి పక్షాన మేము అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన చైర్మన్ గైనా మా వెల్కమ్ పలుకుతూ మరి పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే విడుదల చేయాలి మాకు ఎన్నికల ముందు గత పోయిన సంవత్సరం ఎన్నికల ముందు హామీ ఇచ్చి మోసం చేసిన చైర్మన్ గారు రాజీనామా చేయాలని ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ దన్నా ఇయ్యడం జరుగుతుంది మాకు ఎన్నికల ముందు సకల హామీలు ఇచ్చి మళ్ళీ మోసం చేసిర్రు మాకు ముప్పై కోట్ల గ్రాంట్ ఇచ్చి మీ మీ డైరీని ఆదుకుంటామని చెప్పిర్రు అదే విధంగా పెండింగ్లో ఉన్న నాలుగు రూపాయల ప్రోత్సాహాన్ని మొత్తం ఒకటే విడతలు విడుదల చేస్తామని మోసం చేసిర్రు మోసం చేసి వీళ్ళ అధికారంలోకి వచ్చి ఇంతవరకు మాకు ఇచ్చేటి ఇయ్యకపోగా మళ్ళా యాదిరిగుట్టకున్న నెయ్యిని మళ్ళీ ఎమ్లకుండా కీసర ప్రాంతాలకు ప్రాంతాలకున్న సప్లై చేస్తున్న నెయ్యిని వెంటనే వాడిని వాటిని గుంజేసుకున్నారు అదే విధంగా హాస్టలకు సప్లై చేస్తున్న పన్నెండు వేల లీటర్లు కూడా గుంజేసుకురు మదర్ విజయ దేవుని సప్లై చేస్తున్న నలభై వేల లీటర్ల పాలనని కూడా గుంజేసుకురు ఇక్కడ ప్రభుత్వము మా మా మీద పచ్చ చర్యలు చేపడతా ఉంది మేము బతికేది బతకనివ్వకుండా మాకు ఇచ్చేది ఇచ్చుడు దేవుడెరుగు మా అన్నీ గుంజేసుకొని మా ఏమంటారు ఆ తల్లి అయితే బిడ్డ అన్నాడు సందంగా చేస్తూ ఉండ్రు ఇక బీలైలే గారు చొరవ తీసుకొని ఇప్పటికైనా ఆ చైర్మన్ గారు మారుస్తారా లేకపోతే ఇంకోటి చేస్తారా ఇంకోటి చేస్తారా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు గ్రాంట్ చేస్తారా మా డైరీ పరిస్థితి ఆగుంది మా రైతులు రోడ్ మీద పడతావురు మీ వెంటనే ఆ గ్రాంట్ని విడుదల చేసి మా రైతులకు ఉన్న పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు మాకు ఏదో రిపోర్ట్ రావాలి అక్కడ గారిగుట్టలు ఉన్న బీలలే గారి దగ్గరికి మా డైరెక్టర్లు అందరు పోయిరు వారు వారు ఏదో సమాధానం అక్కడ నుంచి మాకు మెసేజ్ ద్వారా తెలిసినట్టయితే అప్పుడు మేము బయటకు వెళ్తాము అప్పటిదాకా ఉద్యమాన్ని నడిపిస్తూనే ఉంటాము ఏ రాజీనామాలే కానీ సిద్ధపడతాము గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు కాలం చేసినప్పుడు నా రూపాయల ప్రోత్సాహం ఇచ్చింది బరలిచ్చింది రెండు బిల్లులు మాత్రమే పెండింగ్ ఉండే వీళ్ళు అధికారాల మీకు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది ఇంత ఇంత ఎనిమిది బిల్లకు పెండింగ్ చేస్తూ ఉండు పరిపాలించడం చాత అయితలేదు అయితే లేదు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధికారంలోకి ఇచ్చిన చైర్మన్ గారు అదేవిధంగా అధికారంలోకి వచ్చి హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిన డైరెక్ట్ అడిగి వెంటనే రాజీనామా చేయాలి చేయాలని డిమాండ్ చేస్తూ మేము ఈ ధర్నాన్ని కొనసాగిస్తూ ఉంటాం